అని ముందు
అమ్మ ఏందమ్మా ఏడుస్తున్నావు? ఎట్లా మీ కూతురు ఏమైంది? కూతురు ఏమైంది?
క్యాన్సర్ గడ్డొచ్చి చచ్చిపోయి
ప్రభుత్వాలు కానీ ఎవరు ఆదుకోలేదంటావు?
ఊరు దగ్గరికి రాలే.
ఉమ్.
ఆ చచ్చిపోయినప్పుడు వచ్చి చూసిపోయినరే కానీ ఇంకెవరు రాలేదయ్యా,
ఎవరు కానీ రాలే.
రాలే
చనిపోయిన తర్వాత వచ్చిండ్రు. ఆరోగ్యం బాగాలేక క్యాన్సర్ వచ్చి వచ్చినప్పుడు ఏ ప్రభుత్వాలు కానీ ఏవి పట్టించుకోవాలి.
రాలే, ఎవరు రాలే. వాళ్ళకి పోతారని అయ్యో క్యాన్సర్ అయ్యి వాళ్ళకి పోద్దని రాలే,
ఉమ్, ప్రభుత్వాలు అయితే ఎవరు దగ్గరకు కూడా రాలే.
దగ్గరికి రాలే.
అప్పులు అయితే ఇప్పుడు డబ్బులు సుతర లక్షలు లక్షలు పెట్టింటారు కదా క్యాన్సర్ కోసం.
పెట్టిండ్రయ్యా, ఎందుకు కావు
మరి అప్పులు అయింటాయి కదా, దీన్ని తీ కనీసం అప్పులన్న ప్రభుత్వాలు తీర్చ ఆదుకుంటాయి అప్పులైన అప్పులను తీర్చడానికి.
ఏదో చెప్పమయ్యా, అట్లా చెబితే ఏమన్నా ఆదుకుంటారేమో.
ప్రాణం పోయింది ఇవన్నీ.
వాడు ఏడ ఏడ తెచ్చి ఉన్నాడు,
ఆమెకు తల్లి, మీ కూతురు అల్లుడు ఇద్దరు చనిపోయినారు ఇట్లే రోగాలు వచ్చి.
ఇద్దరు చచ్చిపోతారు అయ్యా, వాడికి గతి లేరు పాపము,
ఉమ్.
వాడికి ఎవరున్నారయ్యా?
అసలు ఏమన్నా ప్రభుత్వం దృష్టి పోతే ఏమన్నా ఆదుకుంటారు. కాబట్టి బతికిన వాళ్ళని అయితే నానా రోగాలు వచ్చి చనిపోయే విధంగా వాళ్ళు చేస్తారు. ఆ చనిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకుంటారు.
అదేనయ్యా
ఆ డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు ప్రభుత్వాలు కనిపించట్లేదు. ఈ ప్రభుత్వాలు అనేది వాళ్ళ రాక్షస దాహం, డబ్బు దాహం కోసం ఈ జనాలకు క్యాన్సర్ రోగాలు, క్యాన్సర్లు కానీ అన్నీ ఈ ప్రభుత్వాలు తెప్పించేది కాదమ్మా.
అదేనాయనా. క్యాన్సర్ క్యాన్సర్ క్యాన్సర్
మనుషు ఈ మనుషులకి ఈ రోగాలను వచ్చేది ఈ పురుగు మందులు ఉన్నాయి కదా, కెమికల్ మందులు, అవన్నీ తిని ఆ రా రాక్షస ఆహారం అంతా తిని మనుషులకు రోగాలు వచ్చి ఎప్పుడు చనిపోయే విధంగా ప్రభుత్వాలు ఇవన్నీ చేయించేది.
ఇంతలా
అవి తెలుసుకొని ఇప్పుడైనా ఆహారంలో ఆహారం తింటారు కదా, దానిలో చిన్నగా మార్చుకోండి, లేకపోతే రోజు ఒకరు ఇట్లే చనిపోతూ ఉంటారు.
అయ్యా.
మీ ద్వారా అదే మిగతా వాళ్ళు కూడా మేలుకుంటారని నేను ఇట్లా మీ దగ్గరకు వచ్చి వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడైనా మీరు ఆహారంలో ఆ విషపు ఆహారం మానేసి ఆ ప్రకృతి సంబంధమైన ఆహారాన్ని తింటారని నేను ఆశిస్తున్నాను. అదే లేకపోతే ఇట్లే ఆ ప్రభుత్వాలు వచ్చి ఆదుకోవు, ప్రభుత్వాలు ఆదుకుంటాయని మీరు ఏదో అపోహలో ఉండి వాడి రాక్షస ఆహారం అంతా తిని జీవితాలు నాశనం చేసుకోవద్దు. సర్లేమ్మ, అయితే ఏదైనా ఏదైనా ప్రభుత్వం నుంచి సాయం కావాలంటే ఇట్లా చెప్పండి మీరు, కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరికైనా కానీ.
ఏం చేస్తావు? ఎవరన్నా చూసి శక్తి ఏమన్నా చూపించి చచ్చిండ్రయ్యా, వాళ్ళ అత్తే పాపం అనే ఉండి ఎవరు ఎవరు ఆదుకొని చేస్తారు,
ఎవరు అది ప్రభుత్వాలు ఎవరు కానీ ఆదుకోరులేమ్మ.
ఆదుకోరు.
వాళ్ళకి కావాల్సిన డబ్బులు దాహం అంతే.
అది అంతే.
అదే
ఏం చేస్తావు, చాలా డబ్బులైనాయి అంట.
సరేమ్మా. ఏదైనా కేంద్ర ఏదన్నా మీ దృష్టి కేంద్రం దృష్టికి గీన వెళ్తే వాళ్ళు ఏమైనా డబ్బులు సాయం సాయం చేస్తారేమో మేము ఆశిస్తున్నాం. మీ
కారు మరలి చాలా డబ్బులు అయినాయి కానీ పిల్ల బతకపోయినా.
అదేనమ్మా, వాళ్ళు ప్రభుత్వాలు అయితే బతికించు, వాళ్ళని నమ్ముకొని మనం నమ్ముకోకూడదు. ఈ పోలీసు వ్యవస్థలు ఇవన్నీ, ప్రభుత్వాలు ఇవన్నీ మనం సహకరిస్తున్నట్లు అనిపిస్తాయి కానీ మన శవాల మీద పేలాలు ఏరుకునే ప్రభుత్వాలు ఇవన్నీ. సర్లేమ్మ, అయితే మీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఏమన్నా వెళ్తే మీ సాయం చేయడానికి నేను ప్రయత్నిస్తాను. సర్లేమ్మ అయితే.